గుడికి ప్రతి ఆడి శుక్రవారం, మూడవ శుక్రవారము అతి వైభవంగా ఇక్కడ పొంగళ్ళు పెట్టి ఉత్సవాలు చేయిస్తున్నాము. ముఖ్యంగా గ్రామ ప్రజలు, బెంగళూరులో మా ఊరు ప్రజలు, బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు చాలా దీనిలో అత్యుత్సాహంగా దీనిలో పాల్గొని ఈ ఉత్సవాన్ని, ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ప్రతి సంవత్సరం నిర్వర్తిస్తూ ఉన్నారు. వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు మేము నంగమంగళం ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాము. ఉత్సవాలు అదే గ్రామ దేవతకి చేస్తున్న ఈ ఉత్సవాలు చేయడం వల్ల గ్రామ అభివృద్ధికి, గ్రామంలో ఉన్న ప్రతి ప్రజలకు కుటుంబానికి ఉపయోగపడుతుందని మా ప్రగాఢ విశ్వాసము. ఈ మా దేవాలయము తమిళనాడు బార్డర్లో ఉండడం వల్ల ఇక్కడ ఆంధ్రాలో ఉండే villages, surrounding villages మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఉండే తమిళనాడులో ఉండే పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులు కూడా ఈ గుడికి విచ్చేసి పూజలు చేస్తున్నారు. చాలా ప్రతిభ కలిగిన ఈ గ్రామ దేవతను ప్రతి ఒక్కరూ పూజించడం వల్ల ప్రతి ఒక్కరికి శుభం కలుగుతుందని మేమందరూ ప్రగాఢంగా నమ్ముతున్నాము, విశ్వసిస్తున్నాము.
నుండి మూగపట్లమ్మ దేవాలయానికి చాలా ప్రాముఖ్యం ఉంది. ఇక్కడ ఏం విశేషం అంటే మన తాత ముత్తాతల కాలం నుండి ఈ గుడికి చిన్న పుట్టలాగా ఉన్న గుడి ఇది. దీనికి ముందు ఉన్న గత తాత వాళ్ళు, మనకు తెలియదు, ఆ తాత వాళ్ళు చిన్న ఒక కాంపౌండ్ లాగా చిన్న గుడి కట్టించి దీన్ని చాలా ప్రసిద్ధి చేసినారు. దీనివల్ల ప్రయోగం అంటే మన తమిళనాడుకి పక్కలో మన బార్డర్లో ఉన్నాం కాబట్టి తమిళియన్స్ లాగా మనం కూడా ఈ అమ్మవారిని కర్ణాటక నుండి కానీ మన ఆంధ్ర ప్రజలు కానీ ముఖ్యం అందరూ వచ్చి కూడా ఈ అమ్మవారి ప్రసిద్ధి ఏమంటే కన్ను, చెవి, ముక్కు దీనికి చాలా ఫేమస్ ఈ అమ్మవారు. ఎందుకంటే ఆమె మూగ అంటే మూగ బాలిక ఈ పుట్టలో పడిపోయిందని ఒక నానుడి. ఈ మూగపట్లమ్మకి ఒక ప్రత్యేకమైన ఇది ఏమంటే ఆమె మూగ బాలిక ఈ పుట్టలో పడిపోయి ఒక ఎవరో కలలో వచ్చి చెప్పిందంట, నేను ఇక్కడ ఈ పుట్టలో పడిపోయినాను, నాకు చిన్న దేవాలయం నిర్మించండి అని. దీనికి ఒక ప్రసిద్ధి. కాబట్టి దీనికి ఏమంటే ఇక్కడ వచ్చే ప్రజలు చెవులు వినిపించలేదని, కళ్ళు కనిపించలేదనేసి, కాళ్ళు రాలేదనేసి ప్రతి ఒక్కరు దీనికి మొక్కుబడి వాళ్ళ దీనివల్ల కాళ్ళు, చేతులు, ముక్కు, చెవి అలాంటివి చిన్న చిన్న వస్తువులు చేసి అమ్మవారికి ఇక్కడ ప్రసాదంగాను వాళ్ళ మొక్కుబడి తీర్చుకోవడానికి మట్టితో కానీ వెండితో కానీ చేసి ఉండిలో వేస్తున్నారు. ఇది దీని యొక్క ముఖ్యమైన మొక్కుబడిలాగా దీన్ని చేసుకుంటున్నారు. ఇప్పుడు మన వాళ్ళందరూ బాగా చదువుకుని పెద్ద పెద్ద విలేజ్లో అంటే గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయికి, విదేశాలకు వెళ్ళడం ద్వారా దీన్ని బాగా డబ్బుతో చాలా ప్రసిద్ధి చేసుకుని ఈరోజు ఈ స్థాయికి ఈ అమ్మవారి గుడిని చేసుకుంటున్నామని చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కలిసి చేసుకోవడానికి ఇది నా యొక్క.
సర్వలోకేశ్వరి ధర్మప్రభు శ్రీ మూగపట్లమ్మకు నా వందనములు. ఈ అమ్మను మొక్కి చదువుకున్న వాళ్ళు ఈనాడు ఈ భూలోకంలో ఎక్కడ చూసినా ఉన్నారు. అమెరికా, ఏ దేశంలో చూసినా మా ప్రజలు, మా ఊర్లో వారు బతుకుతున్నారు. బాగా ఉత్కృష్టంగా ఉన్నారు. చాలా సంతోషం. బాగా చదువుకున్నారు, ఇంజనీర్లు అయి ఉన్నారు, డాక్టర్లు అయి ఉన్నారు. ఇలా మూగపట్లమ్మ ఆశీర్వాదంతో ఇంత బతుకు బతుకుంటాం. ఈ గ్రామానికి ఈ అమ్మ సేవించింది. ఈశాన్య మూలములో నిలిచి ఉన్న ఈ అమ్మ మాకు ఆనందం, ఆపద్దం అంతా ఆ అమ్మనే మేము అనుకుంటున్నాం. ఎప్పుడూ మేము ఆ అమ్మను తలుచుకుంటుంటాం. మా పిల్లవాళ్ళు అందరూ కూడా ఈ అమ్మను తలుచుకొని పోతే ఖండితంగా అన్ని పనులు సక్రమంగా జరుగుతాయని మా అభిప్రాయం.
లేదంట మా బావ.
నేను అడిగి చెప్తున్నా.